అండి, ఈ చలికాలంలో ముక్కు ఒకటే కారుతూ ఉంటుంది కదండి అందరికీ. చలికాలం తగిలేసరికి అలా కారినప్పుడల్లా మనం ట్యాబ్లెట్లు వాడతాము, లేకపోతే విక్స్ ఇన్హేలర్లు బాగా పీలుస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇంటి చిట్కా, మా నాన్నమ్మ చెప్పిన చిట్కా ఒకటి ఉంటుంది. అది వెంటనే స్టాప్ అయిపోతుంది అనమాట. అది వాడితే కనుక అది ఎలా తయారు చేసిన ఎలా వాడాలో చెప్తాను చూడండి. ముందు ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి, ఏదైనా పర్వాలేదు. చున్నీలు, కాటన్ చున్నీలు అలాంటివి ఉంటాయి కదా, అది ఏదైనా తీసుకుని మనకి పలచగా ఉండాలన్నమాట క్లాత్. తర్వాత కొన్ని బియ్యం తీసుకోవాలి. చూడండి, కొన్ని బియ్యం తీసుకుని దీనిలో ఇప్పుడు 2 కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. ముద్ద కర్పూరం అయినా వేసుకోవచ్చు, లేదా పచ్చకర్పూరం వేసినా వేసుకోవచ్చు. ఇది మనం దేవుడి కాడ వాడే కర్పూరం బిళ్ళలు, ఇవన్నా వేసుకోవచ్చు. ఇలా పొడిలా చేసి వేసుకోవాలి. వీటిని ఇలా బియ్యంలో కలిపేసుకోవాలి. ఈ చిట్కా ఎంత బాగా పనిచేస్తుందంటే కనుక వెంటనే స్టాప్ అయిపోతుందన్నమాట ముక్కు కారిది. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళైనా సరే అంత బాగా పనిచేస్తుంది. మీ దగ్గర పచ్చకర్పూరం ఉన్నట్లయితే కనుక దాన్నైనా వేసుకోవచ్చు. చూడండి, పచ్చకర్పూరం అయితే ఇలా ఉంటుంది. మనం వంటల్లో కూడా వాడుతూ ఉంటాం కదా అది ఇది. ఇప్పుడు దీన్ని ఒక మూటలా కట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఏమైనా ఒక రబ్బర్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదా ఇలా చుట్టేసుకున్నా ఇది మనం ముక్కు కారినప్పుడు పీల్చితే కనుక ముక్కు కారడం తగ్గుతుంది. అలాగే ముక్కు బ్లాక్ అయిపోయినప్పుడు కూడా మనకి బాగా క్లియర్ అయిపోతుంది అన్నమాట దీన్ని పీల్చడం వల్ల. మా నాయనమ్మ చెప్పిన చిట్కాని చాలా బాగా పనిచేస్తుంది. అవసరమైన వాళ్ళు ట్రై చేయండి. టిప్పు నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe.